హలో ఫ్రెండ్స్, త్రెడ్ బ్యాంగిల్స్ చూసారా? ఇవన్నీ మా వదిన రెడీ చేశారు, తయారు చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మా వదిన ఆన్లైన్లో కూడా ఇవన్నీ అమ్ముతున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ పైన ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కన్ఫర్మ్గా మీ ఇంట్లోనే వచ్చి పడతాయి టూ డేస్లో. ఎక్కడి నుండైనా మీకు నచ్చిన మోడల్ని మీరు పిక్ వాట్సాప్ సెండ్ చేయండి. మాకు ఈ డిజైన్ కావాలంటే కంపల్సరీ త్రెడ్ బ్యాంగిల్స్ రెడీ చేసి తయారు చేసి మీకే మీ ఇంటికే పంపిస్తాము. ప్లీజ్ ఫ్రెండ్స్, మాకైతే సపోర్ట్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చింది. దగ్గరుండి నేను చూశాను. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మా వదిన టాలెంట్ అక్కడి దాకా ఆగిపోకూడదు, బయట ప్రపంచానికి కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీసుకున్నాను నేను. సో ఎందుకంటే చాలా బాగా తయారు చేస్తున్నారు. చూసారా ఆవిడ వేసుకున్న గాజులు, నా ఒడిలో ఉన్న గాజులు కూడా మా వదినే తయారు చేశారు. అవి త్రెడ్ బ్యాంగిల్స్, మీకు తెలిసి ఉంటుంది, సిల్క్తో తయారు చేస్తారు కదా ఈ బ్యాంగిల్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో తెలీదు, కానీ మా వదిన అయితే ఆన్లైన్లో సేల్ చేస్తానమ్మా కంపల్సరీ అని చెప్పారు. సో కొన్ని అయితే సేల్ చేసేసారు, అవి కూడా నేను స్క్రీన్ పైన పెడతాను, ఇవి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంకా మా వదిన నేను కబుర్లు చెప్పుకుంటాము, ఓకేనా? కాసేపు చూడండి, కానీ ఆర్డర్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? వైజాగ్ ఎక్కడున్నా కానీ మీ ఇంటికే డోర్ డెలివరీ చేస్తాము కంపల్సరీ. సో నా షాప్లో అయితే ఈ బ్యాంగిల్స్ కూడా పెట్టుకుంటానని చెప్పాను. వదిన మీరు ఎన్ని తయారు చేసి ఇస్తే అన్ని తయారు అన్ని బ్యాంగిల్స్ కూడా నేనైతే సేల్ చేసి మీకు ఇస్తాను అని చెప్పాను. నాకైతే గ్రీన్ కలర్ చాలా మోడల్ చాలా డిజైన్గా ఉన్నాయి చూసారా, చాలా బాగుంది సెట్. కాస్ట్ కూడా మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే కాస్ట్ కూడా చెప్పేస్తారు తను. గ్రీన్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి అబ్బా. చాలా కష్టం కదా ఇట్లా చేయడం, కానీ ఎంత ఓపిక ఉంటే ఇలాంటి చేతి పనులతో తయారు చేయడం గ్రేటు. చేతి వృత్తుల వారిని మనం ఎంకరేజ్ చేయాలి. నేనైతే ఫుల్గా ఎంకరేజ్ చేస్తాను మా వదినమ్మనైతే. సో బ్యాంగిల్స్ అయితే చాలా బాగా నచ్చేసాయి నాకు, మీకు కూడా నచ్చుతున్నాయేమో అనుకుంటున్నాను. నేనైతే ప్రతి ఒక్క గాజు కూడా నేను వేసేసాను. మా కోడలి పిల్ల చేతితో కూడా వేయించుకోవాలి. వావ్, మెరూన్ కలర్ అండి, చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా ప్యూర్ రెడ్ కూడా ఉంది, కానీ అన్ని గాజుల కన్నా నాకు మా వదిన వేసుకునేవి చాలా బాగా శారీకి బాగా సెట్ అయింది, చాలా బాగా నచ్చింది. సో ఇలాంటివి ఏదైనా చూపిస్తుంది వదిన అనుకుంటే నేను కూడా మంచి చీర కట్టుకొని పోదును తన దగ్గరికి. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామండి మా వదిన కలవడానికి. ఫ్రెండ్స్ చూడండి వీటిని. చాలా కష్టం వదిన, ఏమైనా కొంచెం డిఫరెన్స్ వచ్చినా గాజు మొత్తం మోడల్ పోయినట్టే అనిపిస్తుంది, కానీ చాలా బాగా తయారు చేశారు.
పోదే.
మేమైతే షాపుకి బ్యాంగిల్స్ తెచ్చుకొని అమ్మేస్తాం, కానీ మీది చాలా కష్టం. నేను డ్రాయింగ్ ఎలా ఎంత కష్టంలో వేస్తానో మా వదిన అయితే బ్యాంగిల్స్ అంతే కష్టంతో తయారు చేస్తారు. మీకు కావాలంటే మేము పేజీ ఇన్స్టాగ్రామ్ పేజీలో ఫోన్ నెంబర్ కూడా పెడతాము, కాల్ చేయండి, వాట్సాప్ చేయండి.
వాట్సాప్ స్క్రీన్ మీద పెడతాం.
నెంబర్ అయితే మీకు పెడతాను కంపల్సరీ,
వాట్సాప్ స్క్రీన్ మీద పెడతాం, కంపల్సరీగా మెసేజ్ చేయండి.
తప్పకుండా చూడండి. బ్యాంగిల్ నువ్వు మీరు చూపించండి వదిన. గ్రీన్ కలర్ కూడా ఒక చేతితో చూపించండి. ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ రాబోయే రోజుల్లో కూడా జ్యువెలరీ కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా పెడుతున్నారు.
Ear rings, sari pins, hair క్లిప్స్ అన్నీ
ఓ అన్నీ కూడా హెయిర్ క్లిప్స్ కూడా ఉంటే తీసుకురావాల్సింది ఇప్పుడు.
<laughs> నెక్స్ట్ టైం చూపిస్తా.
ఇప్పుడు మా ఉదయం దగ్గరికి నేను వైజాగ్ వచ్చానండి. ఓయ్ మన దగ్గర అటు తీయమ్మ. ఇప్పుడు పైకి బ్యాంగిల్స్ మొత్తం తీకు, గాజులు తీసి చూపి లైట్ అయ్యి
Handmade bangles.
పండు ఫోటో వేసేసి వెయ్యి వెయ్యి వెయ్యు గాజు వెయ్యి నువ్వు వెయ్యు.
వెయ్యు రాజేష్,
ఎంతందా ఇంకొకటి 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 వెయ్యి వేసే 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 వెయ్యాలి.
వెయ్యు అక్కకు వెయ్యి.
ఇంకొకటి పండు ఇంకొకటి. అమ్మయ్యా ఒకటి ఒకటి ఒకసారి
ముద్దు పెట్టి, ఉమ్మ పెట్టి, ముద్దు పెట్టు. ఇంకా
వేసే అమ్మ మొత్తం వేసే. వెయ్యాలి వెయ్యాలి. పండు తిన్నగా తీ పండు, రీల్ తీ. వెయ్యమ్మ ఇంకా వెయ్యు. పండు ఇక్కడ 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 ఇటువైపు రా. దాదా ఇంకా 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 కావాలి, ఇంకా ఇంకా ఇంకొకటి. పాపం గుంజీలే. వెయ్యాలి వెయ్యాలి.
వావ్ మ్యాగీ,
కావాలి
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, వేసి క్లాప్స్ కొట్టు, క్లాప్స్.
ఏ సరిపోతాయి మాకు. ఇంకా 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 అమ్మయ్యా అయిపోయింది కదా. లాస్ట్ లాస్ట్ last last last
ఇచ్చుడు ఇచ్చుడు.
Claps కొట్టు నాని.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ప్లేట్ నాకు ఇవ్వద్దు.
ప్లేట్ తన ముఖం మీద కొట్టి
ముద్దెట్టి లేవు ఇంకా చాలు.
ఏ ఇచ్చుడు చూడు చూడు, ఒక్క ముద్దు ఒక్క ముద్దు ఇక్కడ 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 ఇచ్చుడు ముద్దు పెట్టరా.
ముద్దు పెట్టి ముద్దు పెట్టు, ఉమ్మ పెట్టు, ముద్దు పెట్టమ్మా. మరి అదే కదా,
మ్యాగీ మ్యాగీ ఇచ్చుడు ఇచ్చు వద్దు, నువ్వు తీసు దాదా కూర్చోరా, నువ్వే వేసావు, నేను ఫోటో తీసుకుంటాందా. మ్యాగీ ఇచ్చుడు ఇచ్చుడు తీసే, అందులో పెట్టేసే,
ఎలా తీస్తావు?
అందులో పెట్టు. ఈ బ్యాంగిల్స్ మా మ్యాగీకి రెడీ చేసేసాము, తయారు చేసాము త్రెడ్ బ్యాంగిల్. మ్యాగీ నీవేనా అవి? అబ్బా ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు, అబ్బబ్బా ఎంత బాగున్నాయి మ్యాగీ, చూపియు.
ఇటు ఇటు చూపించు, అత్తకు చూపించు, అత్తకు చూపించు, గాజులు అత్తకు చూపించు,
బాగున్నాయి బాగున్నాయి. ఎయ్ మ్యాగీ నాకు చూపియు. మ్యాగీ మ్యాగీ గాజులేవి గాజులేవి చూపి చూపియు.
అత్తకు చూపించు.
అబ్బా నాకేస్తావా? సరేలే పండు దా ఇక్కడికి రా ఇక్కడికి రా చూపిద్దాం దా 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 మామకి.
Same colour matching.
మామ అను, మామ చూపియు గాజులు చూపి, మామ గాజులు చూపి, ఇందా గాజులు గాజులు.
ఇచ్చుడు. ఏయ్ మోడల్, సూపర్ మోడల్.
వద్దునా కొడుతుంది కొడుతుంది.
క్లాప్స్ కొట్టు, ముద్దెట్టు, ముద్దెట్టు, ఉమ్మ ఎట్టి ముద్దు పెట్టు.
ఒక్కటి పెట్టే ఇలా పెట్టు.
మరి పెడతావు కదా.
పో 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 పో
నీకు గాజులు.
తెలుగు రాదని చెప్తున్నాను కదక్క, నాకు నిజంగా రాదక్క తెలుగు.
వద్దు మాకు వద్దు, మాకు అయిపోయి అయిపోయి మా వీడియో మొత్తం పండు వీడియో మొత్తం చేసింది వదిన.
జపాన్ జపాన్.